గత డెబ్బై ఏండ్లుగా మన వెనకబాటుతనాన్ని పూడ్చుకోవడానికి రేవంత్ రెడ్డి గారి రూపంలో ఒక వెసులుబాటు కల్పించిండు. అంటే పాలమూరు ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా కరువు బారిన, వలసల బారిన నష్టపోయిండ్రు. కృష్ణానది నీళ్లున్నా మనకు ప్రాజెక్టులు లేక, పంట పొలాలకు నీళ్లు రాక, అన్నీ ఉన్నా ఏమీ లేని వాళ్ళుగా మిగిలిపోయిండ్రు. ఇది విధి లిఖితం కావచ్చు. శాపగ్రస్తమైన పాలమూరు జిల్లాను భగవంతుడు కరుణించి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టి మీరు ఇంకా అభివృద్ధి చేసుకోండి అని చెప్పి వీలునామా రాసిచ్చిండు. మరి ఇటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రేవంత్ రెడ్డిని బలపరుస్తారా, లేక మాయమాటలు చెప్పిన వాళ్ళ మాటలు వాళ్ళ మాటలు విని పైన ఎక్కడో మోడీ ఉన్నాడని, అయోధ్యలో రామాలయం నిర్మించిండ్రని, మన అభివృద్ధికి సంబంధం లేని అంశాలను ముందర పెట్టుకొని మన నోట్లో మనమే మట్టేసుకుంటామా ఆలోచించుకోవాల్సిన సందర్భం. కేసీఆర్ గారు యాభై వేల కోట్ల రూపాయలను మెదక్ జిల్లాకు తీసుకుపోయిండు ఐదు ఐదు పది సంవత్సరాల్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఆయన పుట్టిన స్థానానికి యాభై వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసుకుండు. మరి ఇప్పుడు మన ముఖ్యమంత్రి వచ్చిండు కదా, మనకు యాభై వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చుకునే అదృష్టం అవకాశం దక్కింది. మరి ఇప్పుడు దాన్ని కాదనుకుంటామా? ఇది మహబూబ్ నగర్ ప్రజలు ఆలోచించుకోవాల్సిన విషయం. ఈ మూడు నెలల మనం చూసినాం ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలకు పునాదులు పడ్డాయో. ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, పాలిటెక్నిక్ కాలేజీలు, అగ్రికల్చర్ కాలేజీలు, వెటర్నరీ కాలేజీలు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, ఇట్లా అనేక విద్యా సంస్థలు మూడు నెలల కాలంలోనే మన ముఖ్యమంత్రి గారు మనకు మంజూరు చేసిండ్రు.
నాలుగు వేల కోట్లతోటి ఒక నీటిపారుదల ప్రాజెక్టును మంజూరు చేసిండు. మూడు నియోజకవర్గాలకు లక్షా ముప్పై వేల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు. మూలనబడ్డ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ముప్పై వేల కోట్ల రూపాయలతోటి పునఃప్రారంభించాల్సిందిగా అధికారులను ఆదేశించిండు. మహబూబ్ నగర్ పట్టణానికి డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరుచుకోనికే రెండు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలను మంజూరు చేయించిండు. ఇంకా అనేక పథకాలు పెండింగ్లో ఉన్నాయి. టూరిజం ప్రాజెక్టులు, మన్నెంకొండ దేవస్థానాన్ని వంద కోట్లతో అభివృద్ధి చేసే ప్రాజెక్టు, మన మహబూబ్ నగర్ చుట్టూ ఉన్న ఇరవై ఐదు వేల ఎకరాల అటవీ ప్రాంతాన్ని ఈకో టూరిజం హబ్గా చేసే ప్రాజెక్టులు, అనేక పరిశ్రమలను మన హైదరాబాద్ బెంగళూరు హైవేలో తిమ్మాపూర్ నుంచి అలంపూర్ దాకా ఎకనామిక్ కారిడార్గా చేసే ప్రాజెక్టు, కొన్ని వందల పరిశ్రమలను తీసుకొచ్చే ప్రాజెక్ట్స్, ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు కనబడతా ఉన్నాయి. మన పాలమూరు ఓటరు, మహబూబ్ నగర్ నియోజకవర్గ పార్లమెంటు ఓటరు వాటన్నిటినీ అందిపుచ్చుకుంటాడా, లేక కళ్ళ ముందు కనబడుతున్న స్వర్గాన్ని కాలదన్ని త్రిశంకు స్వర్గంలో వేలాడడానికి నిర్ణయించుకుంటాడా అనేదే ఇప్పుడు మన ముందు ప్రశ్న. అందుకే రేపు ఉదయం పాలమూరు ప్రజల మనోవికాసం కలగాలని భగవంతుడు పాలమూరు ప్రజల ఆలోచన సరళిని సరైన మార్గంలో పెట్టాలని చెప్పి మొత్తం పార్లమెంటు ఓటర్ మహాశయులకు సద్బుద్ధి ప్రసాదించాలి, సరైన నిర్ణయం తీసుకునేటట్టుగా ఆ భగవద్ అనుగ్రహం వాళ్ళ మీద ఉండాలి. సరైన నిర్ణయం తీసుకొని పాలమూరు భవిష్యత్తుకు ఈ ఎన్నికల ద్వారా పునాదులు పడాలని చెప్పి రేపు ఉదయం ఎనిమిది ముప్పై గంటలకి ప్రతి బూతులో ఉన్న దేవాలయాల దగ్గర ఈ కరపత్రాలను పెట్టి పూజ చేసి అక్కడ పురోహితులతోటి మన రేవంత్ రెడ్డి గారు ఆ ముఖ్యమంత్రి పీఠం మీద పది కాలాల పాటు కూర్చోవాలని, వారు అక్కడ కూర్చొని మహబూబ్ నగర్కు నిధుల వరద పారించి మహబూబ్ నగర్లో అభివృద్ధి లేమిని పూర్తిగా తుదముట్టించాలి, రూపుమాపాలని కోరుకుంటూ ఒక దివ్య సంకల్పంతో ఈ మూడు నాలుగు రోజుల ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలి అనే సంకల్పంతో రేపు ఎనిమిది ముప్పై గంటలకు దేవాలయాల్లో గుడి గంటలు మోగించి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాలని మహబూబ్ నగర్ జిల్లా పార్టీ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంది. అలాగే బూతులలో ఎక్కడన్నా దర్గాలుంటే అక్కడ కూడా ప్రార్థనలు చేసి ప్రతి ఒక్క ఓటర్ ఇంటికి కూడా ఈ సందేశాన్ని తీసుకుపోవాల్సిన తీసుకుపోయే కార్యక్రమాన్ని రేపు మొదలు పెట్టబోతా ఉన్నాం. కాబట్టి మహబూబ్నగర్ పట్టణం కావచ్చు, నియోజకవర్గం కావచ్చు, ప్రతి ఇంటిలో కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ ఈ తరుణంలో మన పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారిని గెలిపించడం వలన ఎంత అద్భుతమైన ప్రగతి మన ముంగిటికి రాబోతా ఉందన్న విషయం ప్రతి ఓటర్కు కూడా తెలపాలన్న లక్ష్యమే ఈ గుడి గంటల కార్యక్రమానికి మేము శ్రీకారం శ్రీకారం చుట్టుతున్నాం. ప్రజలందరూ కూడా, మహబూబ్నగర్ పట్టణ ప్రజలు అందరూ సహకరించాలి ఈ కార్యక్రమానికని మన మీడియా మిత్రుల ద్వారా అందరినీ కూడా సవినయంగా కోరుకుంటా ఉన్నాను. మన భవిష్యత్తు ఇంకా విలువైంది, మన పిల్లల భవిష్యత్తు అపురూపమైనది. మరి మనందరి భవిష్యత్తు బాగుపడాలంటే మహబూబ్ నగర్ ఈ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఒక్కసారి మనం మోసపోతే, పక్కదారి పడితే మనం గోసపడక తప్పదు. మనకొచ్చిన అద్భుతమైన అవకాశాన్ని దయచేసి జారవిడుచుకోవద్దు. మన అభివృద్ధి అవకాశాన్ని విడిచిపెట్టుకోవద్దు. ఇదే మా విన్నపం.